హలో అండి, డబ్బులతోటి బొకే చూసారా మీరు ఎప్పుడైనా? ఇది మా మ్యూజిక్ గ్రూప్ యానివర్సరీలో నాకు ఇచ్చిన బొకే. చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసాను ఇలాగా. అన్నీ కూడా 10 రూపీస్ నోట్స్ తోటి పెటల్స్ లాగా చేసి ఫ్లవర్ లాగా చేశారు. అవన్నీ ఒక్కొక్కటి విప్పతీసి చూశానన్నమాట. చాలా బాగా అనిపించింది. 10 రూపీస్ కాగితాలు ఒక 10 తీసుకుని వాటిని పెటల్స్ లాగా చేశారు. కింద పట్టుకోవడానికి కాడలాగా కూడా ఒక 10 రూపీస్ నోట్ని రౌండ్గా రోల్ చేసి దాన్ని కింద పెట్టారు. చాలా కొత్తగా అనిపించింది ఐడియా అనేది. రొటీన్గా మనం పువ్వులు అలాంటి వాటితో బొకే చేసిన, బొకే కొని ఇచ్చినా కూడా వాటిని ఒక రోజు 2 రోజులు ఉంటాయి బొకేస్, తర్వాత వడిలిపోతాయి. కానీ ఇలా నోట్లతోటి బొకే చేసి ఇవ్వడం అనేది చాలా బాగా అనిపించింది ఐడియా అనేది. వీటిని జాగ్రత్తగా మనం ఒక మంచి మెమరీగా దాచిపెట్టుకోవచ్చు. నాకైతే ఒక మంచి మెమరీగా మిగిలింది. మా స్వరమాధుర్యాలు యానివర్సరీ సందర్భంగా నాకు ఇచ్చిన ఈ బొకేలోని నోట్లన్నీ కూడా నేను ఇలా విప్పతీసి దాచిపెట్టుకున్నాను. ఇవి ఎప్పటికీ ఒక మంచి మెమరీగా ఉంటాయి. మీకు కూడా ఇలాంటి ఐడియాస్ ఏమన్నా తెలిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ ఐడియా మీకు నచ్చితే కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా, వాటిని నోట్ని ఫస్ట్ కార్నర్స్ అన్నీ కూడా నాలుగు వైపులా మడిచి దాన్ని హాఫ్కి మడిచి తర్వాత దాన్ని పెటల్స్ లాగా కొంచెం వెనక్కి తిప్పి చేశారు. లీవ్స్ మాత్రం ప్లాస్టిక్ లీవ్స్ పెట్టారు. మధ్యలో ఒక రోజ్ ఫ్లవర్ ప్లాస్టిక్ది పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. Thank you for watching.